విలేకరులకు ప్రింట్ మీడియాకు నమస్కారం రాష్ట్ర ప్రజానీకానికి ఆదో నియోజవర్గం ప్రజానీకానికి అందరికీ నమస్కారాలు ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడం కారణం ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ఎక్స్ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి అన్న ఆదేశాల మేరకు ఈరోజు అయింది కూటమి ప్రభుత్వం వచ్చి ఈ కూటమి ప్రభుత్వంలో ఈరోజు సంవత్సరమైంది సందర్భంగా వాళ్ళు కేకులు సంబరాలు చేసుకుంటున్నారు కానీ ఈ సంబరాలు ప్రజలకు తెలియాలని ఈరోజు ఏడాది ప్రభుత్వం వచ్చి కాబట్టి వచ్చింది కాబట్టి ఆధునిక ప్రజానికానికి ప్రతి ఒక్కరికి ఓటేసిన ప్రజలకి అందరికీ ఈ ప్రభు ఈ విషయం తెలాలని ఈరోజు ప్రెస్ మీటింగ్ పెట్టడం జరుగుతుంది ఎందుకంటే గత ప్రభుత్వంలో ఎలక్షన్లు వచ్చినవి ఎలక్షన్లు వచ్చిన తర్వాత సూపర్ సిక్స్ అనే బాబు సూటి భవిష్యత్ గ్యారెంటీ అని చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్ పెట్టడం జరిగింది ఆ సూపర్ సిక్స్లో ఏ ఏ ఒక్క పథకమైన అమలు పరిచినా అనే దాని విధానం పైన ఈరోజు వాళ్ళు సంబరాలు చేసుకుంటున్నారేమో మేము ఈరోజు ఈ ప్రజల తరఫున రాష్ట్ర ప్రజలందరూ ఆదో నియోజకవర్గ ప్రజల తరపున ఈ రోజు ఈ ప్రభుత్వాన్ని మేము అడుగుతున్నాం ప్రజల తరపు నిలదీస్తున్నాం కోసం వేస్తున్నామని ఈ విడియా ప్రజలు ఆ ప్రభుత్వాన్ని తెలియజేస్తున్నాం ఈరోజు యువత ఈ యువతకు మా ప్రభుత్వం వస్తే ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తామని ఈ ప్రభుత్వం ఎలక్షన్ ముందు చెప్ప చెప్పడం జరిగింది ఏడాది అయింది ఒక్క ఉద్యోగం అని ఇచ్చినారా ఇచ్చినంత ఇచ్చి డిఎస్సి వదిలేమని చెప్పినారు కానీ డిఎస్సి ఎక్కడ ఇంతవరకు డిఎస్ దానికి చెప్పినారు కానీ ఎక్కడ ఇంతవరకు అది డిఎస్ వచ్చింది లేదు ఆ డే టు ఇంతవరకు ఎక్కడ చెప్పి డిఎస్ పెట్టింది లేదు అంటే ఏడాది అంటే డిఎస్సి ఏడాది ఎగ్జామ్స్ పెట్టినారు ఈ ఇరవై తేదీ ఉందంట తర్వాత నిరుద్యోగాలకి ఒకవేళ నెలకి మూడు వేలు ఇస్తామన్నారు నిరుద్యోగ యువతకు ఇచ్చారా మూడు వేలు ఇచ్చినారా రాష్ట్రం మొత్తం ప్ర ఈ ప్రభుత్వాన్ని అడుగుతున్నాం తర్వాత ప్రతి విద్యార్థికి వేడాదికి పదహైదు వేలు ఇస్తామన్నారు ఇచ్చినారా మేము అడుగుతున్నాం క్వశ్చన్ ప్రతి రైతుకి సంవత్సరానికి ఇరవై వేలు ఆర్థిక స్వామి ఇష్టమన్నారు ఈ ప్రభుత్వం ఇచ్చిందా ప్రజలారా ఈ ప్రభుత్వం వచ్చి చేస్తాయని ఏదో చెప్పి మాట చెప్పి ఓటు వేయించుకున్నారు రైతులు ప్రజలు గమనించాలా ఏడాది అయిపోయింది మళ్ళీ వర్షాలు మీకు మీ అకౌంట్లోకి వచ్చిందా ఇరవై వేలు అని అడుగుతున్నాం మీరు ప్రజలు అడుగుతున్నారు రైతులు అన్నలు రైతన్నలు ఎదురు చూస్తున్నారు ప్రభుత్వం ప్రభుత్వం వచ్చి ఏడాది అయిపోయింది మాకు ఇంతవరకు ఇరవై వేలు పడలేదని వర్షాకాలం కూడా అయిపోయినా వచ్చింది రైతులు పంట విత్ పంట ఇవ్వం దున్నుతున్నారు ఇతరం నాడుతున్నారు కానీ ఆర్థిక సాయం ఇంతవరకు రాలేదు రైతులు ఎదురు చూస్తున్నారు ఈ ప్రభుత్వము తెలుసుకోవాలి రైతన్నలు ఈరోజు తర్వాత అదే విధంగా ప్రతి ఇంటికి ఉచితంగా ఏడాదికి గ్యాస్ మూడు సిలిండర్ ఇస్తామనింది కానీ సిలిండర్ ఇచ్చినామన్నారు ఏ ఇంటికి ఇచ్చినారు సబ్సిడీ కింద ఏ ఇంటికి వచ్చినాయి రాష్ట్రం మీద ఎంతమంది ప్రజలకు ఇచ్చినారు ఏ ఇంటికి ఎంత సిలిండర్ చేరింది ఇంతవరకు ఒక లీస్ట్ ఏమైనా ఏమైనా విడుదల చేసినారా గ్యాస్ సిలిండర్ ఇచ్చామన్నారు కానీ ఇంతవరకు ప్రాసెస్ ఏ ఏ అక్కకి చిన్నమ్మకి ఏ అవ్వకి ఏ అక్క పెద్దమ్మకి ఇంతవరకు ఒక సిలిండర్ వాళ్ళ వచ్చింది సబ్సిడీ పని పాపాము లేదు మూడు సిలిండర్ అన్నారు ఎక్కడ పని సబ్సిడీ అని వెళ్తున్నా అక్కలు అడుగుతున్నారు వాళ్ళకి మేము ఒక వెళుతుంటే ఏ సార్లు సిలిండర్ ఇస్తామన్నారు ఎక్కడ మా సిలిండర్ సబ్సిడీ పర్లేదు మాకి అంటే మేమన్నా మీరే ఆ రోజు ప్రభుత్వం వాళ్ళు నాయకులు చెప్పి ఈరోజు ఓట్లు ఇచ్చుకున్నారు కదా మరి ఈరోజు రోజు మీరు మీకే ఈ రోజు ఓట్లు ఇచ్చిన ప్రజలకి ఈ ప్రభుత్వం అనేది ఏమనేది మీరు మీరు తెలుస్తున్నారా కానీ మేము ప్రజలకి చెప్పడం జరిగింది తర్వాత ప్రతి మహిళకి ప్రతి మహిళకి ఇంట్లో ఎంతమంది ఉండే అంతమందికి ప పదహైదు వేల చేత ఇస్తామన్నాడు ప్రతి నెలకి పదిహేను వేలు పదిహేను వందలు సారీ ఏమనుకోదండి సారీ ఏమనుకోదండి పదిహేను మంది ఇస్తామన్నాడు ఇచ్చినాడా అక్కలరా చిన్నమ్మలారా మీరు ఓటేసిన ప్రతి మహిళ లాగా అందరం గుర్తించుకోండి మీకు పదహైదు మందులు అన్నాడు ప్రభుత్వం ఇచ్చిందా ప్రజలు ఓటేసిన ప్రజలు తెలుసుకోవాలి మా అక్కలు ఇది తర్వాత ప్రభుత్వం వస్తున్న ఏంటినే మీకు ప్రతి అక్కలకి మహిళలకి మా చెల్లెలకి మా బిడ్డలకి అన్నాడు బస్సు ఫ్రీ అన్నాడు ఉచిత బస్సు వచ్చి ఎక్కినారా ఉచిత బస్సు ఈరోజు ఎక్కినారా మన ప్రజల ఆదానే ప్రజలరు ఎక్కడ వచ్చి తప్ప సమలుపరిచినాడా లేదు నేనే ప్రతి ఇంటికి ఎంతమంది ఉంటే నీకు పదహైదు వేలు నీకు పదహైదు వేలు నీకు పదహైదు వేలు అన్నాడు నీకు పదహైదు వేలు అన్నాడు ఇచ్చినాడా ప్రతి అమ్మఒడి ఇస్తానన్నాడు ఈరోజు వచ్చిందే ఏడాది అయింది సూపర్ సిక్స్లో అన్నాడు ఇన్ని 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 మేనిఫెస్టోనా ఇన్ని ప్రజలకు చెప్పి ప్రజలు మోసం చేసి ఈ రోజు ఐదు కోట్ల మంది ప్రజానీకాన్ని మేధావులు బిజినెస్ ఉద్యోగాలు ఈ రోజు ఐదు కోట్ల మంది ప్రజానీకాన్ని రాష్ట్రం నీ ఎలక్షన్ కోసం మేనిఫెస్టో సూపర్ శిక్ష పెట్టి ఈ రోజు ప్రజలు ఈ రోజు నట్ట రోజు పట్ట పగులే ఈ రోజు నువ్వు ఈ రాష్ట్ర ప్రజల్ని మోసం చేసినావే ఈరోజు ఏ విధంగా నువ్వు ప్రజలకు రాష్ట్ర ఐదు కోట్ల జనా ప్రజలకు ఏ విధంగా నీకు క్షమాపణ చెప్తావు ఏ విధంగా తప్పు నువ్వు ఈ రోజు మోసం చేసినావు దీన్ని తప్పు చేసే ఈరోజు నువ్వు సిక్స్ అంటవే ఐదు కోట్ల మందికి ఈరోజు ప్రజలు మోసం చేసినవే ఈ మ్యానుఫాక్చర్ ఓటేచ్చుకున్నావే మరి దీనికి సమాధానం మీరేం సమాధానం చెప్తారు ఈ ప్రజలకి అంటే మీకు మీకు తెలుసు ప్రజలు ఏం చెప్తే వింటారు ప్రజలు అబద్ధాలే ఎక్కువ వింటారు నిజాలు చెప్తే వినరు అని తెలుసునే నువ్వు అబద్ధాలు చెప్తున్నావా ఈరోజు అడుగుతున్నారు అక్కలు నాకు ప్రయోజనపాలేదని ఈరోజు అక్కలు అడుగుతున్నారు నాకు సిలిండర్ రాలేదని ఈరోజు అక్కడ అడుగుతున్నారు బస్ స్టాండ్ దగ్గర నాకు బస్సు ఫ్రీ రాలేదని ఈరోజు రైతు రైతు అన్న అడుగుతున్నాడు నాకు రాలేదు ఇరవై వేలని ఈరోజు నిరుద్యోగులు చదివి ఇంట్లో కూర్చుని చెట్ల కింద గుళ్ళ కింద చిల్చిల్లోనా కొండల్లోనా రెప్పల్లోనా రాష్ట్ర ప్రజలు కూర్చుని చదివి ఈరోజు వాళ్ళు చదువు పూర్తి చేసుకుని ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్నారు ఈరోజు ఉద్యోగం వస్తుంది కదా వాళ్ళ తల్లిదండ్రులు చదివించే పిల్లల్ని ఈ రోజు ఉద్యోగం నేర్పిస్తున్నారు ఫ్యామిలీ కుటుంబాలు ఈరోజు ఉద్యోగం లేదు ఎక్కడ ఉంది నువ్వు ఈరోజు రాష్ట్రంలో ఉద్యోగం చదువుకున్నావు ఈరోజు తెలుసుకున్నావా బాబు వస్తే జాబ్ వస్తున్నారు ఏది బాబు వచ్చింది జాబ్ పోయింది ఈ కూటమి నాయకులు కూడా అర్థం చేసుకున్నారా ఈరోజు ప్రజలు ఎంత ఇబ్బందులు పడుతున్నారు గత ప్రభుత్వం అది బీసీ బీసీ వాళ్ళకి యాభై ఏళ్ళు దాటితేనే పెన్షన్ ఇస్తానన్నారు ఎక్కడిచ్చినారు ఒక పెన్షన్ పాత పెన్షన్లు మీరు పెన్షన్ పెంచినారు కానీ సూపర్ శిక్షణ కొత్త వాళ్ళకి ఒక పెన్షన్ అని ఇచ్చినారా ఆ పాతి పెన్షన్ మారే డా వేరేదైతే పెట్టి తర్వాత దెత్తి వాళ్ళకి వాళ్ళ ఇంట్లో చనిపోయే వాళ్ళు భర్తకి అది ఇంతవరకు వచ్చింది వచ్చి లేదు ఏ ఏ మీరు ప్రజలకు ఇచ్చినారు మీరు ఇచ్చిన ఏ ప్రజలు చేసినారు ఒక పెన్షన్ తప్పితే ఆ పెన్షన్ కొత్త లేదు ఈరోజు దయచేసి రాష్ట్ర ప్రజలందరూ గుర్తించుకున్నారా ప్రత్యేకంగా ఆదర్ ప్రజలు ఈరోజు గమనించాలా ఈ ప్రభుత్వం చేసిన ఏడాదిలోన ఈరోజు సంబరా చేసుకుంటుంటే ప్రజలు నవ్వుతున్నారు ప్రజలు నవ్వుకుంటున్నారు ఏమి ఇచ్చినారు మాకు ఈరోజు మాకు ఈ మేనిఫెస్టోనా కేకట్ చేస్తుండాలని అదేవిధంగా మన వైఎస్ఆర్ వైఎస్ఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అన్న గారు ఈరోజు ప్రజలకి కరోనా వచ్చిన రాష్ట్రం మొత్తం అల్లాడిపోయినా ఆర్థికంగా ఎక్కడి దగ్గర నిలబడి నిలబడిన పరిస్థితి ప్రపంచం మొత్తం ఎక్కడ ఇండ్లో ఎక్కడ ఎక్కడ ఎక్కడో అక్కడ వాక్ డోర్లు లెక్కేసి ప్రజలు భయంగా భయంతో కరోనాతో బతికే రోజుల్లో అటువంటి రోజుల్లోనా రాష్ట్రం బడ్జెట్ కూడా అంత ఆర్థికంగా ఎన్నిక పడినా కూడా జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన మాట నేను తప్పనని చెప్పి ఆ రోజు పార్టీని గెలిపించిన కార్యకర్తల లీడర్ని ఎమ్మెల్యే కూడా పక్క అరో పక్క పెట్టి ఈ రోజు ఆయన ఇచ్చిన మాట కోసము వాలంటీర్ సచివాలయ వ్యవస్థలో పెట్టి ఆ వాలంటీర్ వ్యవస్థ పెట్టి ఈ రోజు ప్రతి స్కీము ఒక వాలంటీర్ దాకా వాలంటీర్ ద్వారా ఈరోజు బటన్ సిస్టమ్ ద్వారా వాళ్ళ అకౌంట్కి వేయడం జరిగింది ఎన్ని ఇబ్బందులు ఉన్నా కూడా ఆ కరోనా టైంలో కూడా అటువంటి ముఖ్యమంత్రి ఒక జగన్మోహన్ రెడ్డి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అన్న ఈరోజు చూస్తున్నారు ప్రజలు కర్నాలి స్వేచ్ఛక ప్రజలు కూడా ఎక్కడెక్కడ ఆర్థికంగా ఎంతో మేలు ఈరోజు బాగుంది అయినా రోజు ప్రజలు స్కీమ్ అందడం లేదు సంపద సృష్టిస్తున్నావు సంపద సృష్టింది లేదు సృష్టించింది లేదు ఇక్కడ స్కీములు సూపర్ సిక్స్ అమలుపరిచింది లేదు ప్రజలు ఎదురు చూస్తున్నారు ప్రజలు వైకా ఎదురు చూస్తున్నారు ఏ ఓటు వేసి మేము తప్పు చేసినామో మళ్ళీ ఆ ఓటుతో మళ్ళీ ప్రభుత్వాన్ని దించడానికి ప్రజలు ఎదురు చూస్తున్నారు ప్రజలు ఎప్పుడు ఎదురు వైఎల ఎదురు చూస్తున్నారు ఇది ఎందుకంటే ప్రజలకు బాగా తెలిసిపోయింది మేము చేసిన తప్పు ఈ రోజు మాకు జగనన్న ఉన్నప్పుడు మాకు ఎంతమందికి అన్ని విధాలుగా మాకు లో ఆయన పెట్టిన స్కీమ్ ప్రతి ఒక్కరికి మాకు సక్రమం అకౌంట్కి వస్తున్నాయి ఎక్కడ అవినీతి లేకుండా ఎక్కడ తావు లేకుండా అట్లా ప్రతి బెనిఫీసరికి సక్రమంగా ఈరోజు ఆయన ఒక అకౌంట్కి పడుతుండే కాబట్టి ఈరోజు ప్రజలు చాలా తెలుస్తున్నారు ఎవరు ఏం అన్ని నాయకులు ఏం చెప్ప అవసరం లేదు కానీ జగన్ అన్న అంటే అంత ప్రేమ అయిపోయింది ఈరోజు మీ ఈ వస్తూ వస్తే జగన్ అన్న ప్రేమ పెరిగిపోతుంది ఈ ప్రభుత్వం డౌన్ అయిపోతుంది మీరు గమనించాలా మీరు ప్రజల్లో మీరు తలెత్తి తిరగాలంటే ప్రజల్లో మా మీరు వెళ్ళాలంటే ఫస్ట్ మీరు సూపర్ సిక్స్ మీరు ఇచ్చిన హామీలు ప్రజలకు అమలు పరచండి మీరు సంబరాలు చేసుకునండి సంతోషంగా ఉండండి కానీ దయచేసి ప్రజలు మోసం చేసి ఇలాంటి బాధ పెట్టద్దని ప్రజలు కోరుకుంటాం మేము ఇంకొక విషయము మా ప్రభుత్వంలోనా మా యక్షం ఎలా సాయి అన్న గారు ఎన్ని పనులు చేసినా ఈరోజు అదే ప్రజలు సాయి ప్రసాదే గుర్తించుకుంటున్నారు ఈరోజు ఈరోజు బైపాస్ ఎండ్రల్లో స్కీమ్ కింద ఈ రోజు ఈ రోజు బైపాస్ వచ్చిందంటే కాన్మూరు మన సాయి ప్రసరెడ్ అన్న ఆ రోజు అప్పుడు ప్రభుత్వం వైఎస్ఆర్ ప్రపంచ పెట్టిన రోజు పనులు జరుగుతున్నాయి మెడికల్ కాలేజు విద్య డిగ్రీ కాలేజు ఈరోజు ఎన్ని విధాలుగా సాయి ప్రసరెడ్ డెవలప్మెంట్ చేసినారు ఏదైతే ఎక్కడ డెవలప్మెంట్ జరిగింది ఎక్కడ పని జరిగినవి అయినది ఈరోజు తన సమాధానం చెప్పాలా దానికి సమాధానం చెప్పుకోలేక మీరు భాగాలు మీ మీ సేర్లు మీరు మీరే ఈరోజు ఈరోజు జర్నలిస్టులు కూడా గమనించాలా ఈరోజు ఎంత జరుగుతుంది ఈరోజు మీరు కూడా ఆ రోజు ఏ తిండి క్వశ్చన్ వచ్చినా ప్రభుత్వాన్ని నిలదీస్తుంది ఈరోజు మీరు కూడా దానికి అడగాల క్వశ్చన్లు కాబట్టి దయచేసి మీరు అందరూ గమనించి ఆదరు ప్రజలందరూ ఈ ప్రభుత్వం ఏడాది లోపల ఏ ఏ మనకు ఇచ్చిన హామీలు అమలు పరిచలేదు కాబట్టి ప్రజలందరూ గుర్తించి దయచేసి మీరు అందరూ జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ మీ అమలు ఈ పథకాలను మీ స్కీమ్ లో అమలు పరచాలంటే మళ్ళీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కావాలా మళ్ళీ మీ అమలు మీ అకౌంట్కి మీరు ఖచ్చితంగా ఏ విధంగా మళ్ళీ పడతాయి పడ పడాలంటే దయచేసి ప్రజలందరూ గుర్తించుకుని ఆలోచించుకుని ఈ మన ఎప్పుడో ఎప్పుడో ఎలక్షన్ వచ్చినా ప్రజలు సిద్ధంగా ఉండాలని ఈ ఈ మీడియా ద్వారా తెలియజేస్తున్నా ఇప్పుడు నేను అదే చెప్పి నాలుగు సార్లు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నాలుగు అనుభవం మేధావి అని రాష్ట్ర మొత్తం రాజకీయ నాయకులు పారిశ్రామిక వ్యక్తులు అందరూ చెప్తారు అంత మేధావి అంత అంత అనుభవం ఉన్న వ్యక్తి మాజీ ఇప్పుడు ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రం బడ్జెట్ ఎంత ఉండదు బడ్జెట్ చూడుకోకుంది ఆ రోజు మేనిఫెస్టో పదక స్కీమ్ ఉంటుంది అన్నాడా తెలుసుకోలేదా ఈరోజు బడ్జెట్ నేను ఒక మున్సిపల్ వైస్ చైర్మన్ అయినా కూడా నాకు ఉండే బడ్జెట్ ఏమి నాకు ఉండే ఎంత అని నేను చూసి ఏదైనా వర్క్ డెవలప్మెంట్ విషయంలో నేను ముందుకు వెళ్తా రాష్ట్రం బడ్జెట్ ఎంత ఉంది అప్పు ఎంత ఉంది అప్పు ఎప్ప అప్పు ఎంత ఉంది నేను అప్ప ఎంత తేగలను బడ్జెట్ పెట్టుకుని అప్పు తేగలను ఈ స్కీములకు ఎంత అవుతుంది నేను ఇచ్చిన హామీలు ఏమి అవన్నీ బడ్జెట్ ఆయన చూసుకుని ఆ రోజు మేనిఫెస్ ఎలక్షన్లో ఎలక్షన్ బడ్జెట్ హామీ వెళుతుండే అంటే ఆయన గెలి ఆయన సీటు కోసము ప్రజలకు ఏమన్నా తర్వాత నన్ను ఈ సూపర్ సిక్స్ చూసి నేను భయపడతాను అంటున్నాడు అంటే ఆయన చెప్పిన సూపర్ సిక్స్ చూసి ఆయన భయపడతానండి మనకి ఏ విధంగా చెప్పుకోవాలి ఏ విధంగా అనుభవం ఏ ఏ విధంగా ఇంకా మనము అనుభవం కింద తీసుకోవాలి మన సీఎం గారిని కాబట్టి నేను ఒకటే చెప్తున్నా అనుభవ అనేది తెలుసుకుని మీరు ప్రజలరా దయచేసి అనుభవం అంటే ఈ రోజు సూపర్ సిక్స్ చెప్తులే చెప్తులేదు బడ్జెట్ చూసి రాష్ట్ర బడ్జెట్ చూసి నీవు ఖజనా చూసి అప్పులు చూసి మీరు ఎంత అప్పు తేగాలని చూసి ప్రజలు ఈ ప్రజలకు ఆమె మీరు అనుమకసలు అయితే మీరు మీ అధికారం కోసము ప్రజలకు తప్పుడు వాగ్దానాలు ఇచ్చి అధికారంలోకి వచ్చినారు కాబట్టి రేపు అది ప్రజలు నీకు బుద్ధి చెప్తాడని ఈ మీడియా మీకు తెలియజేస్తున్నాను వైసీపీ ప్రభుత్వం ఏర్పడినప్పుడు సంవత్సర కాలంలో నవరత్నాలు పూర్తిగా జగన్మోహన్ రెడ్డి ఏం చెప్పినాడు నేను అధికారంలోకి వస్తే నేను ఐదేళ్లలో మీకు ఇచ్చిన అమలు పథకాలని అమలు చేస్తానన్నాడు కరోనా టైంలో కూడా మా ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రపంచం అలె కూడా కరోనా టైంలో ఆ టైంలో కూడా పథకాలు అందించిన వ్యక్తి ఒక మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అన్నారు ఏ రాష్ట్రంలో ఈ ఈ భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి ఆ కరోనా టైంలో ప్రజలకు స్కీమ్ అందించిన వ్యక్తి ముఖ్యమంత్రి ఎవరు లేరు అది ప్రజలు అందుకు ఈరోజు ఏడాది లోపల ప్రభుత్వం ప్రభుత్వంపై వ్యతిరేక వచ్చింది కారణం ఏమండి అప్పుడు జనమని ఆయన ఇచ్చే స్కీములు పథకాలే ఈ రోజు ప్రగతిలో ఆయన గుర్తించుకున్నారు నాయకులు ఏమంటున్నాడు రెండు వేల పంతొమ్మిదిలో ప్రభుత్వం ఏర్పడినప్పుడు రెండు వేల ఇరవై కల్లా మొత్తం సంఘం పథకాలు అందించలేదు బిడ్డల వారికి అందించారు కూటమి ప్రభుత్వం సంవత్సర కాలం అయింది విత్తల వారికి సంఘం పథకం అమలు చేస్తాం ఇప్పుడు కూటమి నాయకులు వాళ్ళు చెప్పడము ఇక్కడ మేము నాయకు మేము మా పాటితరం మేము చెప్పడము ఇదే ఉంటుంది కదా ఒకటే చెప్తున్నా వాళ్ళది కాదు మాది కాదు ఒకటి పబ్లిక్ దగ్గరికి వెళ్ళండి పబ్లిక్ అయితే సమాధానం చెప్తారు ఇస్తారు గత ప్రభుత్వంలో ఎట్లా ఉన్నా మీకు ఈ ప్రభుత్వంలో ఎట్లా ఉందని ప్రజలు వాయిస్ తీసుకోండి అప్పుడు మేము నా నిజాలు చెప్తామా కూటమి నాయకులు నిజం చెప్తారు ప్రజలు నిర్ణయిస్తారు ప్రజల నిర్ణయతలు ప్రజల తీర్పు ప్రజల తీర్పు ఎవరో కట్టుబడాలి రాజకీయంగా మున్సిపల్ చైర్మన్ వేదిక మీరు అనే మాటకి మున్సిపల్ కౌన్సిలర్ మమ్మల్ని రాజకీయంగానే ఎలక్షన్ ఆఫీసర్ గా ఓటు వార్డ్ మెంబర్ గా ఎన్నుకుని గెలిపించినారు ఈరోజు వార్డు మేము కూడా ఒక మెంబర్ ఇందులో అంటే మాకు సర్వ హక్కులు ఉంటాయి మేము ఇక్కడ రాజకీయ వేదిక అంటే మేము ఇక్కడ మీటింగ్ పెట్టలేదు పార్టీ మీటింగ్ పార్టీ ప్రోగ్రాం పెట్టలేదు మేము ఏది పెట్టలేదు ఇక్కడ మేము ప్రజల తరపున ప్రభుత్వాన్ని చేసిన వ్యతిరేకంగా మోసం చేసిన ప్రజలకి మేము ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది కానీ ఇక పార్టీ భోగ్రాం లేదు మాకు అవసరం లేదు అలాంటివి కూడా చేయము ఇక్కడ ప్రభుత్వం నుంచి మేము కూడా ఒక మెంబర్ మాకు గౌరవ గౌరవ శాఖ వస్తారు మా మాకు గవర్నమెంట్ మాకు గౌరవం జీతం ఇస్తారు మాకు సరహకులు ఉంటాయి మేము ప్రభుత్వాన్ని మోసి చేసినప్పుడు ఆ ప్రభుత్వాన్ని కూడా మాకు ఆ ప్రజలు ఇచ్చినారు మా సహోదరు ఇప్పుడు మా మిత్రుల అభివృద్ధి మా తోటి కౌన్సిలర్ బాలాజీ గారు రాజీనామా విషయంలోన అధికారులు ఏదో చిన్న కాంట్రాక్ట్ అంటే ఇప్పుడు మేము అంటే అందుకోవాలనేది ఈ ప్రభుత్వము కాంట్రాక్ట్ చేసిన వాళ్ళకి సరిగా బిల్లులు పడడం లేదు సరిగా పని చేసిన వాళ్ళు కాంట్రాక్టర్ దూరంగా ఉంటారు కారణం ఏమంటే మాము పని చేసుకున్న మాకు మా రాపడడం పడడం లేదు మేము ఎట్లా ముందుకు వచ్చి మళ్ళీ టెండర్ తీసిన పనులు చేయాలని కాంట్రాక్టు బాధన బాధ అది సమస్య అలాంటప్పుడు ఆ కౌన్సిలర్ గారు సగం పని చేసేటప్పుడు డ్రైన్ పగలు కొట్టినారు అక్కడ పగలు కొట్టిన తర్వాత మళ్ళీ మిగతాది దాన్ని ఏదో మెట్ర ఎత్తి అది అక్కడ పగలు కొట్టింది ఆ వాళ్ళిద్దరు మాత్రం చిన్ని చిన్న మాట మాట జరిగినప్పుడు ఆ విధంగా కమిషనర్ లెటర్ ఇవ్వడం జరిగింది కానీ ఆ లెటర్ ఇచ్చినంత మాత్రం అది రాజీనామా కాదు ఆయన ఉపసరించుకున్నాడు అది పరిష్కరించినాము అక్కడ ఆ ప్రాబ్లం అక్కడ సాల్వ్ అయిపోయింది ప్రశ్నించాలంటే మీ పార్టీ కార్యాలయంలో ప్రశ్నించాలి కానీ ప్రభుత్వ కార్యాలయంలో ప్రభుత్వం జనసేన నాయకులు సోషల్ మీడియా ద్వారా పోస్ట్ పెట్టడం జరిగింది దీనిపైన పెట్టడం ప్రజల ధర ఎన్నుకున్న ప్రజాప్రతినిధులు ప్రజల ధర ఎన్నుకున్న ప్రజాప్రతినిధులు అంటే తనకి ఏమర్థం చెప్పండి మల్లప్పగారు అన్నారు ఆయన ఏమన్న ఒక ప్రజాప్రతినిధి అయితే మేము మాట్లాడుతుంటే ఆయన ఆయన పెట్టడానికి వీలుండదు కానీ మేము ఒక ప్రజాప్రతినిధులు ఇక్కడ పార్టీ ప్రోగ్రామ్ జరుగుతుందా పార్టీ సంబరాలు జరుగుతున్నావా పార్టీ విధంగా ఇక్కడ ప్రజలకు సంబంధించిన విషయాలపైన ఎన్నో సమస్యల పైన పబ్లిక్ అన్నం జరిగినప్పుడు పెట్టుకునే అక్క ఉంటుంది ఇప్పుడు సీఎం గారు చంద్రబాబు సచివాలయ క్యాంప్ పెట్టి ఇవ్వరా ఇస్తున్నారా లేదా చెప్పిన పార్టీ ఆఫీసర్ ఇస్తున్నారా అడ్మినిస్ట్రేషను అడ్మినిస్ట్రేషన్ నడపాలంటే ఎక్కడ ఇంటి నుంచి ఒక ఒక ఆఫీసర్ కదా నడపాల్సింది ఇప్పుడు చంద్రబాబు తీవ్రంగా జగన్ అయినా సీఎం అయినా చంద్రబాబు సీఎం ఎక్కడి నుంచి నడిపి అడ్మినిస్ట్రేషన్ కాబట్టి అన్ని కాబట్టి మన తెలుసుకునే మాట్లాడితే బాగుంటది ఓకే